Okay sir.
ఈరోజు apuwj పత్తికొండ నియోజకవర్గ కమిటీ తరఫున మరి apuwj జిల్లా కమిటీ పిలుపు మేరకు ఈరోజు మన పత్తికొండ మండల విద్యాధికారి మరి రమేష్ సార్ అయిన సార్ గారికి మన యూనియన్ ఆధ్వర్యంలో పాఠశాలలో చ- ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నటువంటి జర్నలిస్ట్ పిల్లలకు మరి సిక్స్టీ పర్సెంట్ రాయితీ కల్పించాలని చెప్పేసి ఈరోజు ఎంఈఓ గారికి మరి మన యూనియన్ ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఆయా పాఠశాలలు, ఆయా ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నటువంటి ప్రతి జర్నలిస్ట్ పిల్లలకు మరి సిక్స్టీ పర్సెంట్ రాయితీ కల్పించే విధంగా ప్రభుత్వము మరి చర్య తీసుకోవాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా మన పత్తికొండలో కూడా మరి కొన్ని పాఠశాలలో మాత్రం కొంతమందికి మాత్రమే అక్రిడేషన్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇస్తామని చెప్పేసి మరి కొన్ని పాఠశాల యాజమాన్యం చెప్తా ఉన్నారు. మరి ఆ విధంగా కాకుండా ఎవరైతే యాజమాన్యము గుర్తింపు పొందినటువంటి కార్డు కలిగినటువంటి విలేకరులు ఉంటున్నారో ఆ విలేకరులందరూ, ఆ విలేకరు పిల్లలందరికీ కూడా మరి సిక్స్టీ పర్సెంట్ రాయితీ కల్పించే విధంగా మరి ఆ పాఠశాల యాజమాన్యం కూడా మనకు తీసుకో చొరవ చొరవ తీసుకోవాలని చెప్పేసి మరి గుర్తు చేస్తూ ఉన్నాం. మరి కావున మరి మరొకసారి కూడా ఎంఈఓ సార్ గారికి మరి ఇంకోసారి మనం వినపం చే- వినపం చేస్తూ ఉన్నాం. మరి పాఠశాలల యాజమాన్యాలు కూడా తెలియజేయమని చెప్పేసి మరి వాళ్ళకు కూడా ఒకసారి వాళ్ళపైన కూడా ఓ దృష్టి పెట్టి మరి పాఠశాలలో సరైనటువంటి సదుపాయాలు కూడా కల్పించే విధంగా మరి ఎంఈఓ గారు చూడాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి అలా అలాంటి పక్షంలో లేని పక్షంలో మరి apuwj ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి ధర్నాలు కూడా మరి చేయాల్సినటువంటి పరిస్థితి మరి కల ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చినటువంటి నా తోటి మిత్రులు మరి జర్నలిస్టులకు మరి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నా. నా పేరు ఎం సాలంగుడు, apuwj Pattikonda నియోజకవర్గ ప్రెసిడెంట్.